అస్మద్భాగ్య పరంపరా పరిణతే సాక్షాత్ పరబ్రహ్మయో యః సర్గస్థితి నాశకారణముఖై బ్రహ్మాండకుండీతతేః యశ్చైకో జగదాశ్రయః పరిమితాకారోప్యనూహ్యోస్తి యో దత్తాత్రేయముపాస్మహే తమనఘా మంకేవ హంతం ప్రియాం. మా అదృష్టముల పరంపర పండినందున ఎవరు సాక్షాత్తుగా పరబ్రహ్మమో, ఎవరు బ్రహ్మాండములను కుండల యొక్క సృష్టి స్థితిలయములకు కారణములైన మూడు ముఖములు కలవాడును, ఎవరు ఒక్కరే ఈ సమస్త జగత్తుకు ఆధారముగా నుండియు పరిమితాకారుడైయుండుట వలన ఊహలకు అందుటలేదో, ప్రియమైన అనఘాదేవి అంకముపైనున్నవాడగు అట్టి దత్తాత్రేయుని ఉపాసించుచున్నాము. అష్టసిద్ధితనయీ సమన్వితం స్వీయదేవ్యనఘయా సమాశ్రితం దత్తదేవమపి సత్కుటుంబినం భావయామి గృహిణం గృహీహ్యం. అష్టసిద్ధులను పుత్రులతో కూడినవాడును, తన దేవియగు అనఘచే ఆశ్రయింపబడినవాడును, సత్కుటుంబముతో కూడిన గృహస్థుడగు దత్తదేవుని భావించుచున్నాను. నేను కూడా గృహస్థుడనే కదా. జగదాకాశపర్యంతం మాయామయమిదం జగత్ క్వ మాయా త్వాం వినా దత్త క్వ సిద్ధిశ్చ వినా జగత్. మాయామాశ్రిత్య సిద్ధీనాం ప్రభవస్త్వత్త ఏవ హి ఇత్యర్థస్య గృహస్థస్య తాత్పర్యం తర్కయామి తే.
ఆకాశముతో సహా ఈ జగత్తు అంతయు మాయయే. ఈ జగత్తు లేనిచో అష్టసిద్ధులు లేవు. నీవు లేనిచో మాయ లేదు. సిద్ధులు మాయను, మాయ నిన్నును ఆధారము చేసుకున్నవి. కావున పుత్రులు తల్లిని, తల్లి నీ మీదను ఆధారపడియున్నారు. ఈ విధముగా నీ గృహస్థాశ్రమ తాత్పర్యమును భావించుచున్నాను.